ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అభిమానులు ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీలో ఒకవైపు పవన్ కళ్యాణ్ ఫోటో, దాని పక్కనే ఓజీ సినిమాకు సంబంధించినటువంటి టైటిల్, దాని పక్కన కొన్ని వ్యాఖ్యలు రాయడం జరిగింది. వాళ్ళు రాసినటువంటి వ్యాఖ్యలు: మీరెంత, మీ స్థాయి ఎంత, తొక్కి పడేస్తాం నా కొడకల్లారా, రోడ్డు మీద పడేస్తాం అనేటువంటి వ్యాఖ్యలు రాసి, ఆ కింద కొందరు అభిమానుల పేర్లు రాస్తూ, దాని కింద కళ్యాణ్ సీమ ఇది ఎప్పటికీ పవన్ కళ్యాణ్దే అనేటువంటి వ్యాఖ్యలు ఆ పోస్టర్లో రాయడం జరిగింది. అది గమనించినటువంటి కొందరు వ్యక్తులు ఇంకా కొందరికి చెప్పగా వాళ్ళందరూ గుమికూడి ఇది ఉద్దేశపూర్వకంగా రాసినది, ఇది ఒక వర్గాన్ని కించపరిచేదానికి రాసినటువంటిది అని భావించడం జరిగింది. దానికి కోపోద్రిక్తులై ఆ యొక్క ఫ్లెక్సీని చించివేయడం జరిగింది. ఆ చించివేసేటువంటి సమయంలో అక్కడ పోలీసులు ఉన్నారు. పోలీసులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆత్మసాక్షి ఒప్పుకోక ఏదైతే ఏదైంది, ఏం జరిగితే అది జరగని అనేటువంటి ఉద్దేశంతో సాహసం చేసి ఆ ఫ్లెక్సీని చించివేయడం జరిగింది. అసలు ఎందుకు ఇలా రాయాల్సింది వచ్చింది? దీనికైనా మనం బాగా స్థూలంగా గిన మనం అర్థం చేసుకోవాలంటే, వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటు ఆలోచన వచ్చినప్పుడు, దానిలో భాగంగా జిల్లాలు ఏర్పాటు చేసినప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రాంతానికి కోనసీమ అనేటువంటి జిల్లాను ఏర్పాటు చేయడమే కాకుండా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని గౌరవించాలి, గుర్తించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ కోనసీమకు ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. అది ఆ పేరు ప్రతిపాదించినప్పుడు, అది పెట్టినప్పుడు చాలామంది చాలా వివాదాలు సృష్టించారు. చివరికి అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి పినిపే విశ్వరూప్ గారు, ఇంకొక మంత్రి పొన్నాడ సతీష్ వాళ్ళ ఇళ్లపై దాడి చేయడమే కాకుండా నిప్పు కూడా అంటించిండ్రు. చాలా వివాదమైంది. ఒక వర్గం వ్యతిరేకించడం చాలా చాలా వివాదమైంది. కానీ రాజకీయంగా వచ్చేసరికి అంబేద్కర్ కంటే మా గౌరవం అంటూ పైన చెప్తూనే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు లోలోపన ఇలాంటి పనులు చేసినాయి. సరే, ఆ వివాదం సమస్య పోయింది. ఆ పేరు ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ఆ పేరుతోనే కొనసాగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారాక ఉన్నట్టుండి మళ్ళీ ఇప్పుడు దానికి వివాదం చేసే విధంగా, అగ్గి రాజేసే విధంగా ఈ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం జరిగిందనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. వాస్తవంగా ఆ కోనసీమ జిల్లాలో ఒక రెండు సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరు అనేది ఎప్పటి నుంచో ఉంది. సరే, ఆధిపత్య పోరు ఎలా ఉన్నప్పటికీ ఒక భారత రాజ్యాంగ నిర్మాతను గౌరవించాలి అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక గొప్ప ఆలోచన. భారత రాజ్యాంగ నిర్మాతకే విలువ ఇవ్వకుండా కులాల ప్రస్తావన తెస్తూ ఆలోచన చేసేటువంటి వ్యక్తులు మళ్ళా వాళ్ళ పార్టీ సిద్ధాంతాల్లో 7 సిద్ధాంతాలు ఒక సిద్ధాంతమైన కులాల ప్రస్తావన లేనటువంటి సమాజాన్ని నిర్మిస్తామనేటువంటి అడ్డ మాటలు మాట్లాడడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో మనం చూసినాం. ఇదంతా కూడా డైరెక్ట్గా చెప్పాలంటే జనసేనకు సంబంధించి ఆ సామాజిక వర్గం ఇంకొక దళిత సామాజిక వర్గానికి అక్కడ పడట్లేదు. అక్కడ వాళ్ళు ప్రవర్తిస్తున్న అహంకార ధోరణితో దళితులు రగిలిపోతున్నారు అనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. ఇంత దుస్సాహసానికి ఎందుకు ఒడిగట్టిండ్రు వీళ్ళు? ఈ మధ్య కాలంలోనే పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం 3 రోజుల పాటు విశాఖపట్నంలో నిర్వహించిండు. ఆ రోజు చివరి రోజు ఆయన ఒక మాట అన్నాడు, దసరా నుంచి ఆయుధ పూజ చేయండి, యుద్ధానికి బయలుదేరదాం అన్నాడు. బహుశా ఇదేనేమో, అంటే ఇంకా రాష్ట్రంలో దళిత వర్గాలపై దాడి చేయడానికి సిద్ధం కాండి, మనమంతా ఒక మతానికి కొమ్ముగాద్దాం, ఒక ధర్మాన్ని పాటిద్దాం, సమన్యాయం మనకు అవసరం లేదు, అన్ని కులాలను సమానంగా చూడాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక అర్థాన్ని వాళ్ళ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు ఇవ్వడం వల్లే ఇలాంటి దుస్సాహసానికి ఒడిగట్టినారనేది మనకు క్లియర్గా అర్థమైపోయింది. సమాజంలో అందరం సమానమే. అయినా ఆశ్చర్యం అనిపిస్తుంది, గాంధీ గారిని కానీ అంబేద్కర్ గారు కానీ వాళ్ళ పట్ల వివక్ష చూపించే ఆలోచన వచ్చేటువంటి వ్యక్తులు కూడా ప్రస్తుత కాలంలో ఉన్నారు. ఉండడమే కాదు, వాళ్ళు రాజకీయ నాయకులుగా వివిధ పదవుల్లో కూడా ఉన్నారంటే మనకి సిగ్గుచేటు చెప్పుకోవడం. ఎంత ధైర్యం మీకు! ఒక ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి, కులాలకు అతీతంగా దేవునిగా పరిగణించేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లానే అవమానిస్తూ కళ్యాణసీమ అని పెడతారా? ఎంత ధైర్యం మీకు! చూడాలి పోలీసులు దీనిపైన ఎలాంటి చర్య తీసుకుంటారో. ఇలాంటి వాటిని ఏమాత్రం ఉపేక్షించకూడదు దయచేసి పోలీసులు కానీ అధికార యంత్రాంగం కానీ. ఎందుకంటే రాజకీయాల్లో <clears throat> ఒకరు ఓడచ్చు, గెలవచ్చు, కానీ కొన్నింటిని టార్గెట్ చేయకూడదు, అసలు వాటిని టచ్ చేయకూడదు. ఎక్కడైతే టచ్ చేయకూడదో అదే అంశాన్ని జనసేన నాయకులు టచ్ చేయడం జరిగింది. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆయన ఏదైనా తప్పు చేస్తే క్షమాపణ చెప్పే అలవాటు ఆయనకు ఉంది. ఆయనకే కాదు, ఆయనతో పాటు పక్కన వాళ్ళు కూడా క్షమాపణ చెప్పిస్తాడు. అది మనం చాలా సందర్భాలు చూసినాం. కాబట్టి ఈ అంశం కూడా కలగజేసుకొని అంబేద్కర్ గారి యొక్క గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆ ఫ్లెక్సీని చించేస్తే సరిపోదు, ఆ రాసినటువంటి వ్యక్తుల చేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇది అని పలికించి వాళ్లకు తగిన శాస్తి శాస్తే బాగా ఉంటుంది, సమాజంలో అలజడి లేకుండా ఉంటుందన్నదే మన యొక్క అభిప్రాయం.